చిన్న కదండి, నీలో ఉంది నాకు. అదేంటంటే కథ అనగనగా ఊర్లో ఒక సాధువేమో ఊర్లో ఒక వస్తూ ఉంటాడు. ఒక కుర్రాడు ఏం చేస్తాడు, ఒకటే మధ్య వయసు వాడు గబగబా పరిగెట్టుకుంటూ వెళ్తూ, స్వామి స్వామి మీరు ఇక్కడికి వస్తున్నారు ఏంటి అంటే అతను అంటాడు, ఇలా రెస్ట్ తీసుకుంది కదా. సరే స్వామి, మీ దగ్గర మంచి విలువైంది ఉంది, నాకు ఇవ్వండి స్వామి అని. నా దగ్గర విలువైంది ఉంది, నేను సన్యాసిని, అందరిళ్లలో అడుక్కొని మూడేళ్ళలో అడుక్కొని తిని పడుకునేవాడిని, నా దగ్గర ఏం లేదు. లేదు స్వామి, మా కల్లో ఈశ్వరుడు కనిపించాడు, ఈశ్వరుడు కనిపించి ఆ స్వామీజీ దగ్గర మంచిది ఉంది, నువ్వు తీసుకో అన్నాడు కాబట్టి నాకు ఇవ్వండి స్వామి అంటాడు. సరేలే అయితే తీసుకో ఇందని తన బ్యాగ్ జోలిలాగా వేసుకుని ఆ జోలు తీసిస్తే అది ఇలా చేపెట్టి తీయగానే అతను ఆ అబ్బాయి ఇంత మంచి ఖరీదైన వజ్రం సార్, అరే చూసావా ఎంత అంటే స్వామీజీ కూడా ఆశ్చర్యపోతాడు, ఆ సాధువు కూడా, ఇదేంటి ఇది ఎక్కడిది, నా జేబులో ఎక్కడికి వచ్చింది అనుకుంటా. సర్లే తీసుకున్నాడులే అని చిరునవ్వు నవ్వేసి, తనకేమీ అక్కర్లేదు కదా, సన్యాసి అంటే అన్నీ పరిత్యజించిన వాడు కదా, వెళ్ళిపోయి ఎక్కడో రెస్ట్ తీసుకుంటాడు. మర్నాడు పొద్దున్న లేచి తన పనులన్నీ చేసుకుని తను బయలుదేరిపోతుంటే మళ్ళీ ఆ అబ్బాయి పరిగెట్టుకుంటూ వచ్చి, ఉండండి స్వామి ఉండండి స్వామి అంటాడు. ఏంటయ్యా అంటాను, ఏం లేదు స్వామి, ఇక మీ వజ్రం మీరే మంచి ఖరీదైన వజ్రం అయితే తీసుకోండి, కానీ నాకు అది కాదు, మీరు వజ్రం కూడా చిరునవ్వుతో నాకు అలా ఇచ్చేసారు చూసారా, అంత మంచి మనసు నాకు కలిగేటట్టుగా దీవించండి, నాకు ఇవ్వండి, నాకు ఇవ్వండి అలాంటి మనసుని అని అడుగుతాడు. చూసారండి, ఏదైనా కూడా అత్యాశకు పోకుండా మంచి మనసుతో ఉండి మంచి కోరికలు కోరితే అన్నీ నెరవేరుతూ ఉంటాయన్నమాట. ఇదండి కథ. ఎలా ఉందో కామెంట్ పెట్టండి. Thank you.